Good morning Raju sir YouTube class viewers and online class viewers అందరికీ good morning. Today small discussion about ఈ జిఎస్ పేపర్ మీద చూద్దాం. ఒకసారి RAJU SIR CLASSES యాప్ను డౌన్లోడ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఒకసారి ప్లే స్టోర్ నుంచి RAJU SIR CLASSESలో ఉన్నటువంటి ఏమేమి క్లాసెస్ ఉన్నాయనేది సరే రాయండి, ఒక బుక్ మీద రాయండి మిత్రులారా. డౌట్ ఉంటే ఫోన్ చేయండి, అన్న యాప్ మీద డౌట్ ఉంటే ఫోన్ చేయండి. సర్వీసబుల్ నెంబరే, మీకు నేను ఏం కోటి రూపాయలు అప్పులేను, ఓకేనా? ఏం ప్రాణహాని భయం ఏం లేదు. ఎవరు ఫోన్లు ఎత్తరు కానీ కంటెంట్ ఉంది కదా, నేను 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 లిఫ్ట్ చేస్తా, ఓకేనా? ఏదో ఉన్నదంతా కూడా టీచర్స్ లెక్చరర్స్ వీళ్ళే ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ ఒక సమస్య వస్తుంది. ఏమంటే కంటెంట్ ఓకే, కంటెంట్ కొంతమంది కంటెంట్ ప్రాబ్లం వస్తుంది, కొంతమందికి జిఎస్ ప్రాబ్లం వస్తుంది. మనము ఎంఎస్సి కెమిస్ట్రీ, డిగ్రీలు కెమిస్ట్రీ చేసినటువంటి వాళ్ళంగా ఉన్నా ఎప్పుడూ కానీ కంటెంట్ అనేది అంత సునాయాసంగా ఎగిరిపోదు. దానికి నేనున్నా, కంటెంట్ విషయం మర్చిపోండి, ఓకేనా? ప్రాక్టీస్లో పెడితే కంటెంట్ సునాయాసంగా బయటకు వస్తుంది. కానీ మనం ఎప్పుడు కూడా చదివినటువంటిది ఏదో టెన్త్ క్లాస్లో పోయినటువంటి సబ్జెక్టులన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు మన ముందుకు వచ్చినాయి మన ముందుకు వచ్చినాయి అవి మొత్తమే మర్చిపోవడం జరిగింది. రెండోది అది అంటే భయం, దాని మీద ఒక పట్టు దొరకట్లేదు, దాని మీద ఒక పట్టు దొరకట్లేదు కొంతమంది చాలామందికి. ఏంటిది అసలు ఆ సమస్య ఏందో నేను చెప్తా, ఓకేనా? ఈనాడు ఒకసారి నా ఈ grade two analyst exam paper జరిగినటువంటి దాంట్లో మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు సిలబస్ మనకి ఇచ్చిన సిలబస్ ఏంటిది, అసలు సిలబస్ పేపర్ ఏంటిది, మనకి ఇచ్చిన సిలబస్ ఏంటిదో చూసుకున్నాం ఒకసారి. ఒక పది అంశాలు ఉంటాయి దీంట్లో. ఎన్ని ఉంటాయి? ఒక పది అంశాలు ఉంటాయి మనకు జిఎస్లో ఉన్నటువంటి అంశాలు. ఒక టెన్ ఒక పది అంశాలు ఉంటాయి. ఏమేమి ఇచ్చిండో పది అంశాలు ఒకసారి చూడండి ఒకసారి. ఇక్కడ నూట యాభై మార్కులకు గాను జిఎస్ గాను మిత్రులారా, నూట యాభై మార్కుల జిఎస్ గాను నూట యాభై మార్కులు, కంటెంట్ మూడు వందల మార్కులు, ఓకేనా? నా general studies and mental ability, general studies and mental ability paper one, paper one ఉన్నటువంటిది. ఈ పది అంశాలు మనకు తెలియకుంటున్నాయా? ఏనా సైన్ టీటా కాస్ టీటా ఉందా దాంట్లో కదా? Major current events, issues, current affairs, local, national, international. మంత్కు ఎన్ని ఉంటాయి? మంత్కు మొత్తంగా నువ్వు ఎదురితే ఇరవై అంశాలకు ఎక్కువ వెళ్ళవు. సంవత్సరానికి పన్నెండు ఇరవైలు, ఒక రెండు సంవత్సరాలు చూసుకోండి, ఒక రెండు సంవత్సరాలు యాప్లో ఉంటాయి అవి, ఓకేనా? కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటివి. మెయిన్ హెడ్డింగ్స్ ఏం చెప్పిండు మొత్తం స్టోరీ అంతా చదవక రాకండి, మనకు అంత పెద్ద అవసరం లేదు, ఓకేనా? గ్రూప్ వన్ కాదు మనది. Next general science and science and technology, కొన్ని ముఖ్యమైన అంశాలు.
జనరల్ సైన్స్ అంటే సైన్స్ మొత్తం కాదు చదివేది, నిత్య జీవితంలో సైన్స్ యొక్క ఉపయోగాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ డైలీ లైఫ్లో ఏం ఉపయోగపడుతుంది, ఏం నష్టం ఉంది, లాభం ఉంది అనే విషయాలే. ఒక వైరస్ వ్యాధులు, ఒక బ్యాక్టీరియా వ్యాధులు, నెక్స్ట్ సైన్స్ కెమిస్ట్రీలో నిత్యం ఏం వాడుతున్నాం, డైలీ లైఫ్లో ఏం వాడుతున్నాం, నెక్స్ట్ ఫిజిక్స్ ఏం వాడుతున్నాం డైలీ లైఫ్లో, వాటి యొక్క యూజెస్ మాత్రమే, ఒక ఆఫీసర్ కావాల్సినటువంటి అంశాలు. ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ, మొత్తం హిస్టరీ మొత్తం కాదు, ఒక క్విట్ ఇండియా ఉద్యమం లాంటిది. ఆ ఉద్యమం కాలంలో ఇక్కడ ఏం జరుగుతుంది ఏపీలో, రాజుల కాలంలో మెయిన్ మోడ్రనే మోడ్రనే మోడ్రన్, ఓకేనా. కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రమే, కొన్ని బుక్కులు పెట్టండి, కొంచెం నోట్స్ రాయండి. నెక్స్ట్ జాగ్రఫీ, దేశ బార్డరు రాష్ట్ర బార్డరు అద్దా ఏమున్నది, ఎటు దిశలో ఎంత ఉన్నది, విస్తీర్ణత ఎంత, ఎంత దేశంలో రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం యొక్క విస్తీర్ణత ఎంత, జనాభా ఏంటిది, జియోగ్రఫీ, పంటలు ఏంటివి, ఏం దొరుకుతున్నాయి, ఖనిజ వనరులు, ముఖ్యమైన అంశాలే. ఇండియన్ పాలిటీ, పాలిటీ పాలిటీలో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ ముఖ్యమైనవి, ప్రభుత్వ నియమాలు పద్ధతులు ఏమేమి ఉన్నాయి, అమెండ్మెంట్స్ ఏం చేసారు, ఏ అమెండ్మెంట్స్ ఏమున్నాయి అనే విషయంలో కొన్ని ముఖ్యమైన అంశాలు. Next Indian economy and planning, ఏం చేయబోతుంది జిఎస్టీ, నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ ఇవన్నీ ఏమేం చేస్తున్నాయి, ఇవన్నీ రాష్ట్ర బడ్జెట్ ఎంత, దేశ బడ్జెట్ ఎంత, దేనికి ఏం ఖర్చు పెడుతున్నాము, ఏమేం పథకాలు ఉన్నవి, just economy. Sustainable development and environmental protections, ప్రస్తుత సుస్థిర అభివృద్ధికి తీసుకునే అంశాలు ఏంటివి. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మరి కాదా, పర్యావరణ అనుమతులు ఉండాలి, ఏది చేయాలన్నా పర్యావరణ అనుమతులు ఉండాలి, ఏది పడితే అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సుప్రీంకోర్టు ఆపండి అని చెప్పింది. నాలుగు వందల ఎకరాలు అంటే అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, అవన్నీ చచ్చిపోతాయి, కొద్ది ఆపండి ఏందని ప్రభుత్వం తీసుకు అంటే ఎస్ ఎన్విరాన్మెంటల్ యాక్ట్స్ ఉంటాయి కదా, అవి లేకపోతే ఇప్పటికీ మొత్తం గుట్టలు కొండలు అన్నీ పోవు. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఏం విపత్తులు వస్తున్నవి, ఎటువంటి విపత్తులు వస్తున్నవి, వాటికి ఏం చేయాలి. వైఎస్ఏ చెప్తుందిలే, వద్దు నాన్న వర్షం పడుతుంది, సిగ్నల్స్ లేవు, ఏం లేవు, చాలా ప్రాబ్లం ఉంది అని ఐఏఎస్ చెప్పిండు. వద్దు పోవద్దు అంటే ఎక్కడిది పోయి చచ్చిపోవాలని పోయిండు, ఓకేనా. డిజాస్టర్స్ విపత్తులు మంచిగా లేనప్పుడు ప్రయాణాలు వాయిదేసుకోవాలి, ఎండ కొడుతుంది బాగా ఇప్పుడు, ఎండలు పోయి ఆగం కావద్దు, అవన్నీ కూడా మంచి నియమాలు. డిజాస్టర్స్ ఎక్కడ ఉన్నది, వీటి ఉన్నటువంటి ఉపశమనం ఏంటివి ఏంటివి అనేటివి. Next applications are remote sensing, G I S and assessment disasters. ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వం పనిచేయాలన్నా ఈ వాతావరణంలో ఉన్న మార్పులను ఫస్ట్ వాళ్ళని ఎవరిని సెన్సింగ్ ఏజెన్సీ వాళ్ళని అడుగుతారు. సెన్సింగ్ ఏజెన్సీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, ఓకే వాతావరణం నిర్మలంగా ఉంది, మంచిగా ఉంది, ఓకే ఏమైనా పని చేసుకుంటే చేసుకోండి, ఏ కార్యక్రమం వాళ్ళని అడుగుతారు ఫస్ట్. మరి అదేవిధంగా మనం కూడా కార్యక్రమాలు ఏమంటే చూడండి, చూడాలి వాతావరణం చూడాలి, ఏమైనా ఉందా మంచిగా ఉందా అని. ఇప్పుడు వాత ఇప్పుడు ఎందుకంటే చూడు వర్షాలు తుఫాన్లు వచ్చే ముందు ముందు రోజు, ఎందుకంటే బయలుదేరంగానే సుడిగుండం బయలుదేరంగానే నేను ఎక్కడికి విజయనగరం క్లాసు పోయినా, ఇట్లా తో వాయుగుండం లేచింది అనగానే సార్ మీరు వెళ్ళిపోండి సార్ అని. అరే ఇంకా టూ డేస్ క్లాస్ ఉన్నది సార్, ఇక్కడ ఘోరమైన తుఫాన్ ఉంటుంది, వర్షం, కరెంట్ ఉండదు, పబ్ ఉండదు, మీ క్లాసెస్ జరగవు సార్, మీరు వెళ్ళిపోండి సార్, మీరు వెళ్ళిపోండి, ఆల్రెడీ చెప్తున్న దాన్ని చూసినావా? అంటే కోస్టల్ ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలకు వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ అలర్ట్ అయి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు రెడీగా ఉంటారు కావాల్సిన తీసుకొచ్చుకొని. ఎందుకంటే రెండు మూడు రోజులు తుఫాను ఉందట, ఐదు రోజులు తుఫాను ఉందట, తుఫాను వెనుక తుఫాను బయలుదేరింది అనుకోండి, అంటే వాళ్ళు కావాల్సిన సరుకులు ముందు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు, బయట రోడ్డు మీద తిరిగే పరిస్థితి. ఎస్ కదా, జాగ్రత్త. అంటే వాతావరణం వాళ్ళు ఎప్పుడు వింటుంటారు, వాళ్ళు రేడియో వార్తలు కానీ టీవీ వార్తలు కానీ చూస్తుంటారు. Next logical reasoning, data analysis, just ఏబీసీలు one two త్రీలు అనేవి చూసుకోకపోతే ఎట్లా చెప్పండి? వీటికి ఏ అంశాలు భయ భయపడకండి. ఒక ఇరవై పేపర్లు ప్రీవియస్ ఒక ఇరవై పేపర్లు బయట చేయండి, ఇరవై ఒకటో పేపర్ నీకే చెప్తుంది. దాని చుట్టూ ఏ పరిధి ఉన్నదో అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో క్వశ్చన్ గమనించు. జిఎస్ ఒక బుక్ తీసుకోండి, జిఎస్లో ఉన్నటువంటి ఈ అంశాలు, ఈ పది అంశాల మీద మెయిన్ మెయిన్ అంశాలను అండర్లైన్ చేయండి. రోజు కొంచెం ఒక టూ అవర్స్ అన్నా కేటాయించుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ రైట్ బాగానే ఉన్నది. నెక్స్ట్ ఇప్పుడు ఒక జిఎస్ పేపర్, ఇప్పుడు గ్రేడ్ టూ అనలిస్ట్ పేపరే ఉందనుకోండి. ఇక్కడ మిమ్మల్ని దాదాపు పావు గంట ఇరవై నిమిషాల ముందు లోపలికి పంపుతాడు. పావు గంట ఇరవై నిమిషాల ముందు లోపలికి పంపుతాడు. పంపినప్పుడు ఏం చేయాలి? అయిపోయింది, మీ సిస్టమ్ కూడా కూర్చున్నారు, టైం కాలేదు, ఆడ సెకండ్లు పడుతున్నాయి. మరి ఏం చేయాలి? నీకు రెండు వైట్ పేపర్లు ఇచ్చారు వాళ్ళు, నీకు రెండు వైట్ పేపర్లు ఇచ్చారు. ఆ వైట్ పేపర్ల మీద ఏం చేయాలి నువ్వు? వైట్ పేపర్ల మీద ఏబిసిడీలు రాయాలి. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z అని రాసినావు. అదేవిధంగా ఉల్టా కూడా రాయి, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z Z one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen ఇట్లా నెంబర్లు అటు ఇటు రివర్స్ అయ్యి, మళ్ళీ నెంబర్స్ అటు ఇటు రివర్స్ అయ్యి. నువ్వు చేసే పని ముందు ఏం చేయాలంటే, అవును నీకు పేపర్ ఇచ్చారు, నువ్వు చేసుకుని రఫ్ పేపరే నువ్వు, అది ఎట్లయినా నువ్వు ఎగ్జామ్ స్టార్ట్ అయినాక రాయాలి, స్టార్ట్ కాముందుగానే రాసుకున్నా నేను అనేటోళ్ళు ఎవరు లేరు, ఏం కాపీ కొడతలేవు కదా నువ్వైతే, కూర్చొని నీకు ఇచ్చిన పేపర్ నువ్వు పోంగ పట్టకపోనియరు నేను, ఓకేనా? వేసినావు స్క్వేర్లు క్యూబులు టేబుళ్ళు అవి రావాలి, ఓకేనా? దాంట్లో ఉన్నటువంటిది ఏం లేదు, ఓకేనా? కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని అంతకుముందున్న పేపర్లలో కొన్ని లాజికల్ రీజనింగ్ చేసి ఉండాలి. ఇప్పుడు స్కూళ్ళలో చెప్తున్నారు. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ సబ్జెక్టు చెప్పేటువంటి ఫ్యాకల్టీలు సబ్జెక్ట్ చెప్పే ఫ్యాకల్టీలు ఎవరు పెద్ద నిష్ణాతులైన సబ్జెక్టులు ఏం కాదు. ఇప్పుడు మ్యాథమెటిక్స్ చెప్తున్నారు, వాళ్ళు ఏం పెద్ద ఎంసెట్లు ఐఐట్లు నీట్లు చెప్పిండా చెప్పండి? ఆ ఫ్యాకల్టీ నీకెందుకు ఈడ ఉంటాడు చెప్పండి? ఈ కోచింగ్ సెంటర్ ఉంటే రెండు వేలకు మూడు వేలకు ఐదు వేలకు ఆడుకుంటే ఏం తిరుగుతాడు చెప్పండి? ఓ కాలేజీలో పర్మనెంట్గా ఉంటుంది సాలరీ, పర్మనెంట్గా చేస్తుంటుంటాడు. వీళ్ళందరూ కోచింగ్ సెంటర్లో కోచింగ్ పోవడం వల్ల ఒక రకమైన గ్రిప్ వచ్చింది వీళ్ళకు, మిత్రులారా గుర్తుపెట్టుకోండి. రెండో సబ్జెక్టు దగ్గర ఉన్నది, వాళ్ళకు కొద్దిగా కోచింగ్ సెంటర్ పోవడం వల్ల అరే ఇది కొద్దిగా చెప్తుంటే వాళ్ళకు సంబరం అనిపించి ఇక వాళ్ళు అదే ఇప్పుడు ఇదే రీజన్గా నువ్వు కూడా పదిసార్లు చెప్పు, ఆటోమేటిక్గా నువ్వు నువ్వు లేచి చెప్తావు. నాలుగో ఒక పది ప్రాబ్లం చేయి ఇట్లాంటి నువ్వు ఈ నాలుగు సార్లు నువ్వు రాయి, నువ్వు లాస్ట్కు నీకు కోపం వస్తుంది, నువ్వే లేచి చెప్తావు. ఎవడన్నా క్వశ్చన్ అడిగితే అర్థం కాకపోతే నీకు కోపం వస్తుంది, గిది అర్థం అయితే లేదా నీకు అని కదా. ఇక్కడ చూడండి ఒకసారి ఇట్లా రాసి నువ్వు ఇప్పుడు ఒక క్వశ్చన్ ఇచ్చిండు, ఇక్కడ ఒక సర్కిల్ మీద ఇచ్చిండు, సర్కిల్ మీద కూర్చున్నటువంటి దాంట్లో మెంబర్లను ఇచ్చిండు. కొద్దిగా పెద్దగా ఉన్నది క్వశ్చన్, క్వశ్చన్ పెద్దగా ఉన్నది, నువ్వేం ఇబ్బంది పడకు, తెలుగులో కూడా ఇచ్చిండు క్వశ్చన్, ఓకేనా. ఆడేమి ఇచ్చిండంటే నిన్ను కన్ఫ్యూజ్ కావడానికి సీరియల్ నెంబర్ ఇయ్యాడు, బీడిఈఎఫ్పిక్యూఆర్ అట, ఏబిసిడిఈఏ లేదు. నీకైనా మెదడు బ్రెయిన్ షార్ప్గా ఉందా లేదండి, ఎవని పక్కన ఎవడు కూర్చున్నాడు, ఎవని పక్క ఎడమ పక్క ఎవడు కూర్చున్నాడు, కుడి పక్క ఎవడు కూర్చున్నాడు, ఏ ఎవడు బి పక్క ఎవడు, సి పక్క ఎవడు, డి పక్క ఎవడు, ఎవని పక్క ఎవడు, ఎవని ఎదురుగా ఎవడు, ఎవని పక్కకి ఎవడు ఉన్నాడు, లాస్ట్ కింద క్వశ్చన్లు ఇస్తాడు వాడు ఆన్సర్. ఇది పెద్దగా ఉంది కానీ కొద్దిగా ఆపు, కొద్దిగా పెద్దగా ఉంది కానీ ఆపు, పెద్దగా అవసరం లేదు. ఎందుకంటే అటువంటి క్వశ్చన్ ఇప్పుడు చేసుకుంటూ కూర్చుంటే దాని మీద మూడు నిమిషాలు పోతుంది, ఓకేనా. కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఎగ్జామ్లో పోయిన తర్వాత, ఎగ్జామ్లో పోయినాక ఒకటి అందరికీ పేపరు సేమ్ పేపరే, అందరికీ సేమ్ టైమే, కానీ ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకి జాబ్, ఎవరు ఎక్కువ ఎక్కువ చేస్తే వాళ్ళకి జాబ్ కదా. ఎందుకంటే దీనికి ఒక టైం డిపెండ్ ఉన్నది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, మీరు పెద్దగా నన్ను ఒక ఫ్రెండ్గా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు భయం ఆందోళన పోయింది ఆల్రెడీ, దీంట్లో ఏం లేదు, బట్టి కొట్టుకుంటే ఏం పెద్ద అదేం లేదని చెప్పిన. Seventy six article attorney general, three fifty two, three fifty six, three three sixty అత్యవసర పరిస్థితులు ఎవరు తెలియదు, వన్ ఫార్టీ ఎయిట్ కాగు, బట్టి కొడితే రాంది లేదని చెప్తున్నా. షెడ్యూల్స్ ఒకటో షెడ్యూల్, రెండో షెడ్యూల్ ఇట్లా చూసుకుంటూ పోతే హిస్టరీలో కాంచెలు మొదలు పెడితే రాతే రాంది లేదు, రా లేదు, ఓకేనా. P S L V C eleven, Chandrayaan one, right మిత్రులరా. ఇక్కడ మనము టైం అనేది అందరికీ ఒకటే టైం ఇచ్చిండు, కానీ ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకు జాబ్ అని చెప్పినాం కదా. అనవసరం క్వశ్చన్ల మీద టైం వేస్ట్ చేయొద్దు అని చెప్తా. అనవసర క్వశ్చన్ల మీద టైం వేస్ట్ చేయొద్దు, దాని బదులుగా రెండో మూడో ఎదుర్కోండి. ఒకసారి పేపర్ మొత్తం చదివినట్లయితే దాంట్లో నీకు కావాల్సిన క్వశ్చన్లు ఇప్పుడు పది అంశాలు చెప్పిన, ఇంతకుముందు పది అంశాలు చెప్పిన, ఆ పది అంశాలల్లో ఏవో రెండు అంశాలు బాగా హార్డ్ అయినాయి అనుకోండి, ఒక దూరమైన మనకు కావాల్సిన అంశాలు అయితే ఉంటాయి కదా కదా ఉంటాయి కదా, వాటిని చేయి ఫస్ట్. ఎందుకంటే అనవసరం రాని కాడ క్వశ్చన్ కాడ ఇబ్బంది పడకని చెప్తున్నా, రాని క్వశ్చన్ కాడ ఇబ్బంది పడకు అని చెప్తున్నా. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఉన్నది చేయగలుగుతాం, సర్కిల్ పెట్టి ఎవరి పక్కన ఎవడు కూర్చున్నాడు, ఎవరి పక్కన ఎవరు కూర్చున్నారు, కుడి పక్క ఎవడు ఎడమ పక్క ఎవడు, సర్కిల్ పెట్టి చేస్తాం, ఓకేనా. ఆ సర్కిల్కి ఎలా వచ్చి కాలం చూసుకున్న కాలం కాలం టూ చూసుకునే వరకు ఓకేనా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. నా అదేవిధంగా ఇప్పుడు కిందికి మనం వస్తున్నాం. ఇవన్నీ ఆన్సర్స్ చేస్తుండబోతున్నప్పుడు ఇక్కడ బీజేఆర్ అట, డిఎల్టి అట, ఎఫ్ఎన్వి అట, హెచ్పిఎక్స్ అట, తర్వాత వచ్చేది ఏంటిది అంటున్నాడు. ఈ క్వశ్చన్ వచ్చింది. ఒకసారి జనరల్గా వస్తుందో చూసుకోవాలి. ఈ మూడికి ఈ మూడికి మూడిటికి మూడిటికి మధ్య సంబంధం ఇచ్చిండు. బి తర్వాత ఏబి సి డి ఒకటి అక్షరం మధ్య తప్పింది, ఒకటి తప్పింది. ఈఎఫ్జిహెచ్ రైట్, హెచ్ తర్వాత ఐ జే ఉండాలి. జే ఉన్నది ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఉన్నది జే. ఈ రెండింటి మధ్య ఉన్నది, చూద్దాం, ఈ రెండింటి మధ్య ఉన్నది, రైట్, ఓకే. నెక్స్ట్ జే తర్వాత ఇప్పుడు ఈ రెండు అక్షరాల్లో రెండోది డిసైడ్ చేస్తుంది, ఇక్కడ రెండోదే డిసైడ్ చేస్తుంది, రెండోది కరెక్ట్ చూద్దాం, ఓకేనా. నా జే ఇప్పుడు A B C D F G H I J J K L L M N N O P P తర్వాత క్యూఆర్ ఆర్ ఉన్న బాపతి ఆన్సర్. ఈ ఎతకకి ఇక ఈ ఎతకకి ఇక ఇంకో దానికి పోయి నువ్వు ఇబ్బంది పడకు, ఓకేనా. దాన్ని చూడవలసిన అవసరం లేదు, ఆల్రెడీ రెండు డిసైడ్ అయింది. కొన్ని ఏబీసీలు చేతిలో ఏళ్ళ లెక్క పెట్టి ఒకటి దొరికింది, ఇట్లా దొరికింది, రైట్. నెక్స్ట్ ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇట్లా నువ్వు చేసే స్టేట్మెంట్లలో చదువుకుంటే కూడా టైం వేస్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఇక్కడ మళ్ళీ ఇచ్చిండు రీజనింగ్, రీజనింగ్ ఇచ్చిండు. ఎల్ఐజి ఎన్కేఐ పిఎంకే ఆర్ఓఎం ఇచ్చిండు. తర్వాత ఏమి ఇచ్చిండు, ఈ రిలేషన్ ఎట్టుందో చూసుకుందాం ఫస్ట్. ఎల్ తర్వాత L M N O P Q R R S T T ఉండాలి, టీ అన్నిట్లా టీ ఉన్నది. నెక్స్ట్ ఒకటి అక్షరం తేడా I I J K K L M N O P Q P Q right, P Q రెండోది క్యూ సెట్ అయింది. నా G H I G H I J K L M M N O M N O O ఇగో ఇక్కడ సెట్ అయింది, టీక్యూఓ ఇక్కడ సెట్ అయింది. అంటే ఏబీసీలు వస్తే నీకు ఆన్సర్లు వచ్చినట్టుగా కొంత ధైర్యం వస్తుందా? ఏబీసీలు one two three four. Next అంటే చూడండి, అరే చేయగలుగుతున్నావురా బాబు దీన్ని అని, దీంట్లో ఏం లేదు మనం చేయగలుగుతున్నాం అనేది వాడు డివైజ్ ఇచ్చిండు. దీంట్లో ఉన్నటువంటి దాంట్లో మీరు కరెక్ట్ చదవండి, దీంట్లో చేయగలుగుతామని చెప్తున్నాం. అంటే ఆన్సర్లు చేసే దాంట్లో ఇబ్బంది ఏం లేదని చెప్తున్నాం. ఇప్పుడు ఇది ఉన్నది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ మేక్ చీజ్, దాన్ని ఏమంటాడంటే లో నై పిహెచ్ అంటాడు. అంటే ఇది ఏంది? మిల్క్ లో అన్నట్టు, ఎన్వై మేక్స్ అన్ మేక్స్ అన్నట్టు, చీజ్ అనేది పిహెచ్ అన్నట్టు. మిల్క్ గివ్స్ బట్టర్, కామన్ ఉంటే కొట్టాయి, దాని దీనికి ఏం కలుతలేవు. Butter and butter and geese అంటే గీస్ అనేది ఏమవుతుంది? గీస్ అనేది ఏమవుతుంది? గీస్ అనేది ఇక్కడ ఏమవుతుంది? ఆడ పిహెచ్ ఈడ పిహెచ్. ఇక్కడ ఏమంటుండో పిహెచ్ పిహెచ్ అంటే ఏంటిది? గీస్. అది పిహెచ్ అంటే ఏంటిది? గీస్. అరే దీనికై మొత్తం ఇబ్బంది పడతారు, ఏం ఘోరంగా ఇబ్బంది పడతారు, ఏం ఇబ్బంది పడతారో నాకు అర్థమైతలేదు. ఇచ్చినటువంటి అక్షరాలలో ఏమున్నాయి, ఏమి ఇచ్చిండు అక్కడ, అవి కరెక్టేనా కాదా అని చెక్ చేసుకోవడానికి ఇక్కడ ఇందులో భిన్నమైంది ఏంటిది అంటున్నాడు. నాలుగు పదజాతాలు ఇవ్వబడ్డాయి, వాటిలో మూడు ఏదో ఒక పద్ధతిలో ఒకేలా ఉంటాయి, మరొకటి భిన్నంగా ఉంటుంది. పురాణాలు చెప్తే చెప్తారు. అంగీకరించు తిరిగి తిరస్కరించు, దానికి దీనికి సంబంధం ఉన్నది. అంగీకరించు తిరస్కరించుకు ఆపోజిట్ ఉన్నది అది. కానీ ఇక్కడ అందమైనది అద్భుతమైనది, అందమైనది అద్భుతమైనది. నువ్వు కేసీఆర్ స్పీచ్ మాట్లాడుతా అంటే ఇవి వంద సార్లు మాట్లాడతాడు ఆయన. అందమైనది అద్భుతమైనది చాలా, దాంట్లో అదే అందము అదే అద్భుతము కాకపోతే దాన్ని దానికి ఇంకా పొగుడతాడు ఇంకా కొద్దిగా. ఆయన చెప్పే మాటలలో స్పీచ్లో చాలా సందర్భాలు ఉంటుంది. ఇంటా అంటే కొందరు కొందరు దాంట్లో ఏం ఉండదు, ముచ్చట ఏముండదు, కానీ అదే మాట చెప్తూనే ఉంటుంటారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మాట అదే మాటను తిరిగేసి తిరిగేసి వార్తలు మన టీవీ నైన్లో కాక వార్తలు విన్నప్పుడు ఏమవుతుంది, ఒకటే వార్తను తిరిగేసి మరిగేసి మళ్ళీ అదే అత్త అంటది, ఏం లేదు దాంట్లో వచ్చేది. ఓకేనా? వాళ్ళు వాళ్ళు పెట్టిన విద్య వాళ్ళకు అట్లా అట్లా జీవించడం అనేది ఓకేనా. భారీ పెద్ద, భారీ పెద్ద, ధైర్యవంతుడు సాహసోపేతుడు పేతమైన, అంగీకరించు తిరస్కరించుకు సంబంధం లేదు, అవి అపోజిట్లు ఉన్నాయి, అవి అవి అది భిన్నమైంది. మిత్రులారా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెంబరింగ్ డిఫరెన్సెస్ ఎంత వచ్చింది నెంబరు, ఆ నెంబర్ దొరకబట్టండి. రాకపోతే కొంచెం తొందరగా వెళ్ళిపోండి, అక్కడ ఉండకండి, ఆగకండి అని చెప్తున్నాం. ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ స్టేట్మెంట్లలో ఏది కరెక్ట్ అంటున్నాడు. ఇప్పుడు పీక్యూఆర్ ఎస్ ఇవి పీక్యూ కన్నా పెద్దది, గ్రేటర్ దాన్ అని పెట్టేసిండు, ఓకేనా అని ఇచ్చిండు. ఇక్కడ దాన్ని ఇచ్చే దాంట్లో కన్క్లూజన్ పి అట ఆర్ పి అనేది ఆర్ కన్నా పెద్దది, కరెక్టే కరెక్టే పెద్దది పి కన్నా. కనుక యు అనేది ఎస్ కన్నా పెద్దది, రైట్, you అనేది ఎస్ కన్నా పెద్దది, కరెక్టే. చూడు ఇప్పుడు ఇటు గ్రేటర్ దాన్ అనేది అటు లెస్ దాన్ అనేది రెండు కరెక్టే, కానీ both conclusion first and second. Greater than less than symbol ఎవరైనా మ్యాథమెటిక్స్ ఉన్నా వాళ్ళతో ఒకసారి చెప్పించుకోండి, లేకపోతే టీవీలో గిట్ట చేసుకుంటూ పోవడానికి ఏమి ఇబ్బంది పడుతున్నారో చెప్పండి. మనము టెన్షన్లో పోతే మిత్రులారా, టెన్షన్లో పోతే మొత్తం టెన్షనే కనబడుతుంది, ఎగ్జామ్లో మొత్తం ఏం కనపడే ఆన్సర్. అదే కాక కూల్గా పో, మనకు కావాల్సిన ఆన్సర్స్ ఉంటాయి. ఎప్పుడైనా కూల్గా పోవాలి, ఓకేనా. పెద్దగా అయ్యో నేను అక్కడ పోయి చదివేది అక్కడ పోయి చదివితే వచ్చేది ఏం లేదు. ఎగ్జామ్ వాళ్ళు కూడా జిఎస్ చదువుతున్నారంటే వాళ్ళు వాళ్ళు వేస్టే, ఓకేనా. మంచిగా నిదానంగా ఆ రోజు నాడు ముందు నాడు బంద్ చేసి నిదానంగా పోవాలి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. సబ్జెక్టు గుర్తు గుర్తుపెట్టుకోండి, ఇబ్బంది పడద్దు అని చెప్తున్నా ఎప్పుడు కానీ.
నేను సబ్జెక్టు స్టార్ట్ చేసినాక కెమిస్ట్రీ అనేక మంది ఇబ్బంది పడ్డారు, ఇన్స్టిట్యూట్లు ఇబ్బంది పడ్డాయి. అయితే కొంతమందికి నేను తెలుసు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఒక ఇన్స్టిట్యూట్ ఇబ్బంది పడుతుంది, వాళ్ళు ఎవరు, ఈయన ఎవరు అని ఫేస్బుక్లో ఎతికిరు. ఎతికితే is my friend రిక్వెస్ట్లో ఒక ప్రొఫెసర్ అన్నాడు, అరే రాజ్ సార్కు ఇద్దరికి సంబంధం ఉందా అని చెప్పి చేసేద్దామని చెప్పి, సార్ ఇట్లా నీకు నా ఫ్రెండ్స్ రిక్వెస్ట్, అరే అరే నా స్టూడెంట్ అబ్బా ఆయన ఇస్ అని చూసినావా, is excellent student my అంటే చూడండి టీచర్ల మధ్య ఉన్నటువంటి బంధాలు, సబ్జెక్టు బంధాలు. అట్లా మీరు కూడా గుర్తుపెట్టుకోండి. మనము సబ్జెక్ట్ను సాధ్యమైనంత వరకు డెవలప్ చేసుకోవాలి, వాళ్ళది వినాలి. యూట్యూబ్లో నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నవి, వాళ్ళందరూ ఉత్త కంటెంట్ చెప్పిన వాళ్ళు కాదు, యూట్యూబ్లో ఉత్త కంటెంట్ చెప్పిన వాళ్ళు కాదు. మన దాంట్లో కూడా జిఎస్ ఉన్నది, చదవండి. ఎన్నో నేర్చుకొచ్చి వాళ్ళు ఎన్నో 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 ఉపయోగాలు ఉంటాయి. నాకు ఒక పర్సన్ ఇప్పుడు ఇది ఉత్త కాదు ఇవన్నీ అన్న, ఎందుకే ఇవన్నీ భయాలు, ఇది ఉత్త కథనే, ఇది ఉత్త కథ. అందుకే నాలుగు కొట్టిండు పది కొట్టినంటే ఇవి ఎలా మారేది ఉన్నాయో చెప్పండి ఇప్పుడు నేను చెప్పినటువంటివి. అదే ఎస్ఐ కానిస్టేబుల్ కోచింగ్ వాళ్ళు, బ్యాంక్ కోచింగ్ వాళ్ళు అయితే ఇంకా వీటిని వే మామూలు ఉండదు వాళ్ళు వాళ్ళు ఇక వాళ్ళు ఒక్కసారి బ్యాంక్ కోచింగ్ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ తీసుకున్నట్లయితే, ఆర్ఆర్బి కోచింగ్ తీసుకుంటే వాళ్ళు ఈ రీజనింగ్ అనంగా తీసి ఉత్తాన తీసి పెడతారు. కాకపోతే మనం కొంచెం కంటెంట్ వాళ్ళం, కొంచెం తక్కువ ఉంటుంది, అయితే మేము ఇబ్బంది పడకండి మిత్రులారా, ఓకేనా? Thank you. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్. భయపడకండి.